హాయ్ అంటే అందరికీ అందరికీ జై శ్రీరామ్. మీకు ఆ పిక్ చూడగానే అర్థమై ఉంటుంది అయోధ్య అని. మేమైతే అయోధ్య క్షేమంగా వెళ్ళి వచ్చినామండి. చూస్తున్నారా? అయితే ఫ్లైట్ జర్నీ ఎట్లా వెళ్ళొచ్చు అనేది నేను చూపిస్తున్నానండి. ప్రజెంట్ అయితే మార్నింగ్ లేచిన నేను త్రీ థర్టీకి లేచిన, స్నానం చేసుకొని అంతా సాఫ్ చేసుకొని ఇల్లంతా శుద్ధి చేసుకొని ఇంకా దీపం ముట్టించుకున్న. ఆలోపు ఫ్రెష్ అయ్యి అంతా రెడీ అయ్యేసరికి ఫోర్ థర్టీ అయింది. బయలుదేరే టైం అనమాట. మాకు సెవెన్ ఓ క్లాక్ ఫ్లైట్ ఉంది. ఎక్కడి నుంచి అంటే ఇందిరాగాంధీ సారీ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ ఉంది కదా శంషాబాద్, అక్కడ నుంచి ఢిల్లీ అనమాట ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్కి. అక్కడ నుంచి మళ్ళీ అయోధ్యకి సపరేట్ అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే అంతా కంప్లీట్ చేసుకొని రెడీ అయినాం మేము. బయలుదేరి వెళ్ళినాం. ఇక్కడ నుంచి వెళ్ళి ఆల్రెడీ కార్ తీసుకొని పోయి పార్కింగ్లో కార్ పెట్టేసినాము. ఒక ట్వంటీ ఫోర్ డేకి ఫైవ్ హండ్రెడ్ అనమాట. మేము ఫోర్ డేస్ వెళ్ళినాం, టూ థౌజండ్ అయింది మాకు. చూస్తున్నారా? ఇప్పుడు ప్రజెంట్ అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కార్ పార్కింగ్ చేసి లోపలికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ మిడ్ నైట్లో వస్తాం మేము కాబట్టి మాకు క్యాబ్ మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అని, ఎంతకైనా సేఫ్టీ కదా మన వెహికల్ మనకుంటే అని కార్ పార్కింగ్ చేసినాము. చూస్తున్నారా? ట్వంటీ ఫోర్ అవర్స్కి ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు. అంటే ఈరోజు నుంచి రేపు రేపటి వరకు అట్లా. రేపు ఫోర్ డేస్కి మాకు టూ థౌజండ్ అయితే అయింది, పే చేసినాం మేము. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళినాము. చెక్ ఇన్ ఉంటుంది కదా, ఆ చెక్ ఇన్ దగ్గర జాకెట్, వాచ్, బెల్ట్ అన్నీ ప్రతి ఒక్కటి తీసి అక్కడ ట్రేలో వేసి చెక్ ఇన్కి ఇచ్చేసేయాలన్నమాట. చెక్ ఇన్కి ఇచ్చిన తర్వాత మనం ఎక్కడ ఏ గేట్ దగ్గరికి వెళ్ళాలనేది మనకు చెప్తారు వాళ్ళు. స్క్రీన్స్ పైన వస్తుంటుంది అనమాట. ఏ స్క్రీన్లో ఏ ఫ్లైట్ ఏ టైంకి ఉంది, ఏ గేట్లో ఏ గేట్లో నుంచి మనం ఫ్లైట్ ఎక్కొచ్చు అనేది చూపిస్తుంటారు. మేము ఫ్లైట్ ఎక్కేసినాం ఆల్రెడీ. ఇప్పుడు ప్రజెంట్ ఫ్లైట్లో అనమాట. మనకు ఫ్లైట్లో అయితే మాకు మెనూ ఇచ్చిర్రు. మెనూ ఇచ్చిన తర్వాత ఏం కావాలని అంటే నేనైతే టమాటో ఉప్మా చెప్పిన. చూస్తున్నారా? ఇట్లుంటుంది అనమాట ఫ్లైట్లో. ఫ్లైట్లో ఇట్లా మెనూ ఇస్తారు మనకు ఏం కావాలని. ఒక ఇడ్లీ, ఇంకా అది టమాటో ఉప్మా ఇచ్చిర్రు. ఇంకా ఫ్రూట్స్ ఇచ్చిర్రు కొన్ని, పఫ్ లాగా ఉంది అది కూడా ఇచ్చిర్రు. నేనైతే ఫ్రూట్స్ ఇంకా తినేసిన, అన్నీ తినలేదు, ఉప్మా వరకు తిన్నా అనమాట. ఇడ్లీ ఉప్మా ఫ్రూట్స్ అయితే తిన్నా నేనైతే. ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే ఎయిట్ థర్టీ నైన్ ఆ టైం, సెవెన్ ఫ్లైట్ కదా, ఒక వన్ అవర్ తర్వాత ఇచ్చిర్రు అనమాట ఈ ఫుడ్ బ్రేక్ఫాస్ట్ విస్తారా ఎయిర్లైన్స్లో.
ప్రీమియం ఎకనామీ అంటే నేను చూసుకోలేదు, వెనకాల ఈటల రాజేందర్ గారు సార్ ఉన్నారనమాట. నేను మామూలుగా వీడియో తీద్దామని చూసేసరికి సార్ ఉన్నారు, పడుకున్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా ఫ్లైట్ ఒకసారి ఇట్లా ఇట్లా చూపించిన. చూస్తున్నారా, ఢిల్లీలో ల్యాండ్ అవుతుంది. ఢిల్లీ ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ ఇది చాలా పెద్దగా ఉందండి ఎయిర్పోర్ట్ మాత్రం. అసలు అబ్బాబ్బాబ్బా చాలా అంటే చాలా టెర్మినల్స్ ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు బస్ డిపో దగ్గర బస్ స్టాప్స్ ఎట్లుంటాయి అట్లా, అంత చిన్నగా కాదు, కాకపోతే చాలా చాలా పెద్ద పెద్దగా అనమాట. చాలా పెద్దగా ఉన్నాయి అవి టెర్మినల్స్. మేము టెర్మినల్ త్రీలో దిగినాము. త్రీలో దిగి మళ్ళీ మేము అయోధ్య ఫ్లైట్ ఎక్కాలంటే టూకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు త్రీ నుంచి నడుచుకుంటూ పోతున్నాం అనమాట ఢిల్లీలో. ఇది ఢిల్లీ ఎయిర్పోర్టు. త్రీ నుంచి టూకి వెళ్ళాలి కదా, ఒక వన్ కిలోమీటర్ ఉంది లోపట ఇక్కడ నుంచి పక్కదానికి వెళ్ళడానికి. మళ్ళీ బయటికి వెళ్ళి చెక్అవుట్ అయ్యి మళ్ళీ చెక్ ఇన్ కావాలి. మళ్ళీ మొత్తం చెకింగ్ ఉంటుంది అనమాట, కంప్లీట్ చెకింగ్ ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్. చూస్తున్నారా, టూకి వచ్చినాం చూడండి, బయటికి వచ్చేసినాం. అంటే బయటికి అంటే దాంట్లో ఎయిర్పోర్ట్ లోపలే. ఇక్కడ నుంచి త్రీ నుంచి టెర్మినల్ చూడండి డిపార్చర్ లోపలికి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత మాకు అప్పుడు టెన్ అవుతుండొచ్చు మేబీ టైము. మళ్ళీ టిఫిన్ చేద్దామని మాకు లాంజ్ ఉంది కదా, లాంజ్లో మాకు అవైలబుల్ ఉందన్నమాట. అందుకని లాంజ్కి వెళ్ళినాము. లాంజ్కి వెళ్ళి అక్కడ ఏం తిందామని చెప్పేసి ఒక ఇడ్లీ అంత తక్కువ ఉప్మా ఏం సరిపోతుంది చెప్పండి మనకు. అందుకనే మళ్ళీ లాంజ్కి వెళ్ళి అక్కడ ఇడ్లీ తీసుకున్నాం అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి అన్నీ, బాయిల్డ్ ఎగ్స్ ఇంకా ఏవేవో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఆడ తినడానికి. ఏది కావాలనుకుంటే అది తినొచ్చు అనమాట. చాకోసు, కాంప్లెక్స్ పిల్లలకు అన్నీ ఉన్నాయి ఆడ. మేము కేక్, కప్ కేక్ అన్నీ ఉన్నాయి. మేమైతే ఓన్లీ ఇడ్లీ తీసుకున్నాము. ఇడ్లీ కేక్ తీసుకొని తినేసిన నేను. మాకు ట్వెల్వ్కి ఫ్లైట్ ఉందన్నమాట. అక్కడ నుంచి మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్కి అయోధ్య ఫ్లైట్ ఉంది కాబట్టి ఇంకా మళ్ళీ లేట్ అవుతుంది కదా, అట్లానే కొంచెం తినేద్దామని టూ ఇడ్లీస్ అట్లా తీసుకొని సాంబార్ ఇడ్లీ తీసుకొని తినేసిన.
కానీ బాగుందండి టేస్ట్ మాత్రము మంచిగా ఉంది, మన దగ్గర ఉన్నట్టే ఉంది ఢిల్లీలో కూడా, పర్లేదు. ఫ్లైట్లో అయితే ఇడ్లీ కన్నా నాకు టమాటో ఉప్మా చాలా బాగుంది, టేస్ట్ అనిపించింది. కొంచెం ఇచ్చిర్రు కానీ మంచిగా ఉండే. ఫ్లైట్ జర్నీ తెలియని వాళ్ళ కోసం మాత్రమే, తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు. కాకపోతే తెలియని వాళ్ళు ఎట్లుంటుంది అనుకుంటారు కదా. ఫైనల్గా మేము ఏం చేసినామంటే అయోధ్యలో ల్యాండ్ అయినాం. అయోధ్యలో ఫ్లైట్ ల్యాండ్ అయింది. అక్కడ వరకు విస్తారాలో వచ్చినాము మేము. అయోధ్యకు ఇండిగోలో వచ్చినాం అనమాట. ఇండిగో చూస్తున్నారా, కొంచెం దూరమే ఉందండి, అయినా సరే బస్సులో తీసుకెళ్ళిర్రు వాళ్ళు. కొంచెమే, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా లేదు అసలు డిస్టెన్స్, కొంచెమే డిస్టెన్స్ అయినా సరే నడవద్దంట. ఆ బస్సు వచ్చి తీసుకుపోయి అక్కడి నుంచి అక్కడికే పక్కనే ఆపేసింది. కానీ ఎయిర్పోర్ట్ మాత్రం అద్భుతం అండి అసలు, అది టెంపుల్ లాగా ఉంది లోపల అంతా. అసలు రామాయణంకి సంబంధించిన ప్రతి ఒక్క పిక్చర్ చాలా త్రీ డీలో పెట్టిర్రు. ఎక్సలెంట్ అసలు, అది సరిపోలేదు, అద్భుతం, చాలా చాలా బాగుంది. దిగిన తర్వాత మాకు అసలు ఇంకా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎంత హ్యాపీ అసలు. ల్యాండ్ అయ్యేటప్పుడు అయితే అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదం ఫ్లైట్ మొత్తం మారుమోగిపోయింది ఇట్లా. నేను షార్ట్లో పెట్టినా చూడండి కావాలంటే మీరు, నేను అబద్ధం అంటే ఇంకా చూడండి పిక్చర్స్ ఎట్లున్నాయి అసలు. అది వెళ్ళాలండి, వెళ్తేనే కానీ మనకు అద్భుతం తెలియదు, చెప్తే అస్సలు అర్థం కాదు. ఇది బ్యాగేజ్ అనమాట, మన లగేజ్ ఉంటే బ్యాగేజ్లో దీంట్లో దీనిపైన వస్తుంది అనమాట. ఈ సైడ్లకు ఉంది కదా ఇది బ్లాక్ బెల్ట్, బెల్ట్ నెంబర్ చెప్తారు మనం ఫ్లైట్ దిగేటప్పుడు. అక్కడికి వచ్చి మనము మన లగేజ్ తీసేసుకోవాలి. బెల్ట్ నెంబర్స్ ఉంటాయి అన్నమాట. మన లగేజ్ ఆ బెల్ట్ నెంబర్ దగ్గరకు వస్తే స్క్రీన్ మీద బెల్ట్ నెంబర్స్ ప్లే అవుతుంటే అక్కడికి వచ్చి తీసుకోవాలి. ఎంత బాగుంది చూడండి, అద్భుతం కదా అసలు. ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్ లాగా లేదు, ఒక టెంపుల్ లాగా అనిపించింది మాకైతే. ఇదే ఇట్లుందని టెంపుల్ ఎట్లుందో ఎప్పుడు చూద్దామని ఆతృత ఉండే మాకు. అక్కడ నుంచి మేము బయటికి వెళ్ళి ఆటో తీసుకున్నాము. క్యాబ్ వాళ్ళు రెండు వేలు మూడు వేలు, ఆటో వాళ్ళు అయితే పదిహేను వందలు రెండు వేలు అంటే ఎట్లా అంటే అట్లా అసలు ఎగబడ్డారు వాళ్ళు, మా దాంట్లో రండి మా దాంట్లో రండి అని. కాకపోతే ఇంకా మేము ఇదంతా కాదని చెప్పేసి ఒక ఆటో ఆయనను మాట్లాడుకున్నాము. మాట్లాడుకొని వెళ్ళినాము. వాళ్ళు బేరం చేయాలి, బార్గింగ్ చేయాలి కంపల్సరీ, ఇంత ఇంత అని అంటే అంత కాదు ఇంత అని చెప్పి మాట్లాడాలి. మొత్తం హిందీయే మాట్లాడతారు, తెలుగు రాదు అక్కడ మొత్తము అయోధ్యలో. ఫైనల్లీ ఆటో తీసుకున్నాము. ఒక ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా అతనికి. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంది అయోధ్యకి ఇక్కడ నుంచి మనకు. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయోధ్య రామ జన్మభూమి ఎయిర్పోర్ట్ నుంచి.
చూస్తున్నారా? ఇవి ఇట్లనే ఉన్నాయండి రిక్షాలు అంట, ఆటో రిక్షా అంటారు కదా, అట్లున్నాయి అన్నమాట మొత్తం ఇక్కడ. కాకపోతే అతను మధ్యలో నుంచి తీసుకెళ్ళిండు మమ్మల్ని, మధ్యలో నుంచి తీసుకెళ్ళిండు. సరేలే అని ఒక దగ్గర వదిలేసిండు. దగ్గరనే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది టెంపుల్, టూ కిలోమీటర్స్ దగ్గర వదిలేస్తే సరే అని చూపోయి రూమ్ వెతుక్కున్నాము. రూమ్ వెతుక్కున్న తర్వాత అక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ అన్నాడు రూమ్కి. ఇంకా వేరే దగ్గర అడిగితే లేకుండే, ఖాళీ లేకుండే. ట్వెల్వ్ హండ్రెడ్ అంటే రూమ్ అయితే తీసుకున్నాం మేము, ఎందుకంటే మనకు కంపల్సరీ కావాలి కాబట్టి. మేము అక్కడికి వెళ్ళేసరికి త్రీ అయిందండి, అక్కడ త్రీ ఓ క్లాక్ అయింది. మధ్యలో రైల్ గేట్ పడిందని చెప్పేసి ఇంకా టైం తీసుకున్నాడు ఆటో అయినా సరే అని చెప్పేసి మెల్లగా వచ్చినాం. మనకు తెలియని ఏరియా కాబట్టి ఏరియా కాబట్టి మనం అట్లనే దిగి వెళ్ళడానికి రాదు కదా మధ్యలో నుంచి, అట్లని వెయిట్ చేసినాము. ఇది మా రూమ్ అన్నమాట. కానీ పోతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఆటో వాళ్ళతోని. వాళ్ళు ఎక్కువ అడుగుతారు, ఒకటి ఎక్కడనో మధ్యలో దగ్గరనే ఉందని వదిలేసిపోతారు, కానీ చాలా దూరం ఉంటుంది టెంపుల్ మనకు. పక్కనే అని చెప్పిండు ఆయన. మేము హాఫ్ కిలోమీటర్ నడిచినాం మళ్ళీ ఈ రూమ్ దగ్గరికి రావడానికి, ఆటో దిగిన నుంచి. అట్లుందనమాట ఆడ. అస్సలు ఆటో వాళ్ళను నమ్మనికే లేదండి. ఖచ్చితంగా మ్యాప్ పెట్టుకొని ఆ మ్యాప్ ప్రకారము బైపాస్ ఇచ్చిండనమాట. ఈ లోపల నుంచి కాకుండా బైపాస్ ఉంది, దాని ఎంబటే పొమ్మని చెప్పాలి వాళ్ళకు. ఈ లోపల లోకల్ రోడ్లు అస్సలు బాగలేవు. మన హైదరాబాద్లో సుల్తాన్ బజార్ ఎట్లుంటుంది, గల్లీలు గల్లీలు అట్లుందనమాట. అక్కడ నుంచి తీసుకుపోయిండు. మాకు తెలియదు కదా ఫస్ట్ టైం కాబట్టి అట్లనే ఉంటుందేమో అని అనుకున్నాం మేము. కానీ తర్వాత మెయిన్ రోడ్కి వెళ్ళిన తర్వాత, లతా మంగేష్కర్ ఘాట్కి వెళ్ళిన తర్వాత అప్పుడు అర్థమైందండి అసలు అద్భుతము ఆ రోడ్లు, ఆ లెక్క అసలు అబ్బా చాలా. నెక్స్ట్ వీడియోలో మొత్తం అప్లోడ్ చేస్తాను నేను, టెంపుల్ దగ్గర విషయాలన్నీ చెప్తాను మీకు. జస్ట్ ఇది జర్నీ వరకే నేను చెప్తున్నా, ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.